Welcome to K N R Academy psychology test number one. ఈ క్రింది వాటిలో సరైన ప్రవచనం ఏది? ఒకటి ఏ స్వల్పకాలిక ప్రక్రియ, బి వైయక్తిక భేదాలు ఉండవు, సి అన్ని అభివృద్ధి దశల్లో ఒకే విధంగా ఉండదు, డి ప్రాగుక్తీకరించలేము. Choose the correct answer. రెండు, ఈ క్రింది వానిలో ఏ వికాస సూత్రము గెస్టాల్ట్ వాదంను సమర్థిస్తుంది? ఏ వికాసం అవిచ్ఛిన్నం, బి వికాసం సంచితం, సి వికాసం క్రమానుగతం, డి వికాసం సర్వశక్తుల సమ్మేళనం. Choose the correct answer. Third question, ఫలదీకరణ సమయంలో నిర్ధారించబడే విషయాలు ఏవి? ఏ లింగ నిర్ధారణ, బి అనువంశిక లక్షణాలు, సి శిశువుల సంఖ్య, డి పైవన్నీ. Choose the correct answer. నాలుగో క్వశ్చన్, భాషా వికాస క్రమంలో చివరి దశ? ఏ ప్రాగ్భాష దశ, బి ముద్దు మాటల దశ, సి శబ్దానుకరణ దశ, నాలుగు భాషా అవగాహన దశ. Choose the correct answer. ఐదో క్వశ్చన్, ఈ వయసు పిల్లలు సహకార క్రీడలో పాల్గొంటారు. ఏ ఒకటి నుండి ఒకటిన్నర సంవత్సరాలు, బి రెండు నుండి రెండున్నర సంవత్సరాలు, సి మూడు నుండి నాలుగు సంవత్సరాలు, డి ఐదు నుండి ఆరు నెలలు. Choose the correct answer. దీనికి సంబంధించినటువంటి కీ పేపర్ మన కామెంట్ సెక్షన్లో పెట్టడం జరుగుతుంది, తప్పనిసరిగా చూడగలరు. మన KNR academy YouTube channel ఈ రోజు నుండి సైకాలజీ మరియు పిఐకి సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు ఇవ్వటం జరుగుతుంది. అందరూ మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.